మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గంలో లబ్ధిదారులకు CM Jagan ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ క్రమంలోనే అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. మనం సిద్ధం అంటుంటే టీడీపీ అధినేత Chandrababu సతీమణి సిద్ధంగా లేమంటున్నారని చెప్పారు. కుప్పంలో బైబై Chandrababu అంటున్నారని తెలిపారు. నాన్ రెసిడెంట్ ఆంధ్రులు మాత్రమే Chandrababu ను సమర్థిస్తున్నారని ఆయన వెల్లడించారు. అయితే కుప్పం నియోజకవర్గంలో నిర్వహించిన నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా Nara Bhuvaneshwari ఈ వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో తాను నిలబడతానని చెప్పారు. ఈ క్రమంలోనే Chandrababu కు ఓటేస్తారా లేక నాకు ఓటేస్తారా అంటూ ఆమె వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.